చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం రోజున టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బి వినోద్ కుమార్ ప్రచార సభ స్థలాన్ని గురువారం రోజున వేములవాడ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబుతో పాటు స్థానిక టీఆర్ఎస్ నేతలు పరిశీలించారు. పరిశీలన సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ సభకు అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, రైతులు హాజరై సభను విజయవంతం చేయడానికి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆయన వెంట ఎంపీపీ తిప్పన్ శ్రీనివాస్, ఏఎంసీ మాజీ చైర్మన్ దప్పుల అశోక్, ఈర్లపల్లి రాజు, మరాఠీ మల్లిక్, ఎర్రం మహేష్, శ్రీనివాసరావు, అనిల్ రావు తదితరులు ఉన్నారు.
ఈ కళాకారులు అయిపోయిందా? వేములవాడ నియోజకవర్గంలో పార్లమెంటు ఎన్నికల సందడి గొప్పగా ప్రారంభమైంది. మొన్నటి రోజున వేములవాడ మండలాలు, పట్టణంలో భారీగా అక్కడ ర్యాలీ కానీ సభ కానీ జరిగింది. నిన్న కోనరావుపేటలో భారీ ర్యాలీ సభతో మరి ప్రారంభమైనటువంటి కార్యక్రమం. రేపు చందుర్తి, రుద్రంగిలలో భారీ ర్యాలీ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. చందుర్తిలో మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో మొత్తం సుమారు పదివేల మందితో సభ ఏర్పాటు చేయడం కొరకు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ కూడా గత వారం రోజుల నుంచి మరి వారి సమావేశాలు ఏర్పరచుకున్నారు. గ్రామాలలో మాట్లాడుకోవడం జరిగింది. ఈ సభాస్థలిలో పెద్ద సభ మన మండలానికి సంబంధించినటువంటి సభ రేపు పది గంటలకు జరుగుతుంది. కాబట్టి చందుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పుర ప్రముఖులకు, ప్రజానికానికి, రైతన్నలకు అందరికి కూడా ఇక్కడికి రావాలని చెప్పి ఆహ్వానం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎల్లంపల్లి నీళ్లు తప్పకుండా ఇవాళ రాత్రి వరకే చేరుకొని మళ్ళీ బండపల్లి వరకు పోయి అక్కడ ఉన్నటువంటి చందుర్తి మండలంలో అన్ని గ్రామ ప్రజలకు కూడా నీళ్ళు అందే విధంగా మరి నీళ్ళు రాబోతున్నాయి. అది రైతులకు మరి ఈ సమయంలో చాలా కీలకమైనటువంటి సమయం తెలుసు. కొన్ని మోటార్లు చెడిపోయిన కారణంగా మూడు రోజులు ఆలస్యమైన మాట వాస్తవమే, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వెంటనే నీళ్ళు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి గౌరవ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారి సహకారంతో మరి నీళ్లు ప్రారంభమైనాయి. మళ్ళీ తప్పకుండా చందుర్తి మండల గ్రామ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రైతన్నలు కూడా భరోసా ఇస్తున్నాం. ఈ నీళ్లు మూడు రోజుల పాటు అన్ని గ్రామాలకు చేరుకునే విధంగా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. రేపు మరి ఈ బహిరంగ సభ కూడా విజయవంతం చేయడానికి కొరకు వేలాదిగా ప్రజలు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ, ప్రధానంగా ఉన్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఎందుకు పదహారు సీట్లు గెలవాలి, టీఆర్ఎస్ మొన్న గెలిచింది కదా రాష్ట్రంలో, ఎందుకు అక్కడ గెలవాలంటే అక్కడ ఈరోజు భారతదేశంలో అటు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ సంపూర్ణమైనటువంటి మెజారిటీ వచ్చే పరిస్థితి లేదని తేలిపోయింది. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, టీఆర్ఎస్ లాంటి పార్టీలు మాకున్నటువంటి సమస్యలను ప్రధా ప్రాధాన్యత ఇచ్చే విధంగా మాకు ప్రభుత్వం కావాలి, ఫెడరల్ ఫ్రంట్ కావాలి అనే ఉద్దేశంతో మరి సుమారు తొమ్మిది పది రాష్ట్రాలలో ఉన్నటువంటి అధినేతలందరూ కూడా అదే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వమే ఇక్కడ ఎందుకు ముందుకు వస్తుందంటే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా, నాణ్యంగా, నిరంతరంగా కరెంట్ ఇస్తున్నారు. భారతదేశంలో ఎక్కడ లేదు. కాబట్టి కేసీఆర్ గారు అనేది పదం వస్తుంది. సంక్షేమ పథకాలలో మరి వెయ్యి నుంచి రెండు వేల వరకు కూడా మరి పెన్షన్లు పెంచినటువంటి సందర్భం. కాబట్టి ఒక ముప్పై వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు చేస్తున్నాడు ఇక్కడ కేసీఆర్. కాబట్టి భారతదేశం కేసీఆర్ గారి వైపు చూస్తున్నది. ఇట్లా రకరకాలైనటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, రైల్వే లైన్ల సమస్య కావచ్చు, ఇతరత్ర మాకున్నటువంటి సమస్యల పరిష్కారంలో హైకోర్టు కూడా నాలుగు సంవత్సరాలు పోరాడితే నాలుగు నెలల కింద హైకోర్టు విభజన చేసింది. కాబట్టి తెలంగాణ ప్రజలకు ఇవన్నీ కూడా మరి వారు ప్రతి అనునిత్యం చూస్తున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మాకు నిధులు రావాలి, మరి ఆ నిధుల నుంచి ఈ రాష్ట్రం మరింత ముందు పోవాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మా పదహారు మంది ఎంపీలు ఉంటే, అప్పుడు ఇద్దరు ఎంపీలు ఉంటేనే మేము తెలంగాణ తెచ్చుకున్నాం. పదహారు మంది ఎంపీలతో మరింత మరి ఫెడరల్ ఫ్రంట్ ఏకమైతే ఈ అన్ని రాష్ట్రాలకు కూడా లాభం జరుగుతుంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ బీజేపీకి ప్రత్యామ్నాయం కావాలని, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీకి వంద శాతం టీఆర్ఎస్ పార్టీ ప్రత్యామ్నాయం. కాబట్టి ఇవాళ ప్రజలందరూ టీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారు. బోయినపల్లి వినోద్ కుమార్ గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఐదు లక్షల మెజార్టీ రావాలని కోరిండ్రు. అంతేకాదు మరి రేపు ఫెడరల్ ఫ్రంట్ ద్వారా ప్రభుత్వం వస్తే వినోద్ కుమార్ గారు అక్కడ కేంద్ర మంత్రి కూడా చేస్తానని వారు ప్రకటించారు. కాబట్టి ఇక్కడ మేమందరం కూడా ఈ ఏడు సెగ్మెంట్లలో మరి భారీ మెజార్టీ కొరకు ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు కూడా మంచిగా స్పందిస్తున్నారు. రేపటి చందుర్తి మండల సభ కూడా ఇదే సందేశాన్ని ముందుకుపోతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొనని చెప్పి హృదయపూర్వకంగా కోరు. జై తెలంగాణ.